ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు నా హృదయాన్ని బాగా కలవరపరుస్తున్న ఒక మాటను మీ అందరితో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు ఆయన ఒక మాట మనతో సెలవిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయము రెండవ వచనంలో ఈ విధంగా మనం చదవగలము. తమ ఆలోచనల ననుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. దినమంతా కూడా ఆయన మన వైపు చేతులు చాపుతున్నాడట. దినమంతా కూడా రా నా బిడ్డ, నా వైపుకు రా, నా కుమార్తె నా దగ్గరికి రా, నా కుమారుడా నాకు దూరంగా ఎంతకాలం ఉంటావు, నా దగ్గరికి రా, నేను ఇదిగో దినమంతా నీ కొరకు నా చేతులు చాపుచున్నాను, ఇప్పటికైనా నా వైపుకు రా, నేను నిన్ను నా కుమారుడుగా నా కుమార్తెగా నిన్నెంతో ప్రేమిస్తూ ఉన్నాను అని దేవుడు అంటూ ఉన్నాడు. ఎంతకాలం దేవునికి దూరం అయిపోతావు పాపంకు లోబడి? ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటావో పాపానికి లోబడి? నువ్వు దేవునికి దగ్గర అవ్వవా? నువ్వు దేవునితో ఏకమవ్వవా? నువ్వు పాపంలో ఎంతకాలం జీవిస్తావు? ఎంతకాలం పాపంతో గడుపుతావు? నువ్వు ఎంతకాలం పాపంలో మునిగిపోతావు? ఎంతకాలము దేవునికి వ్యతిరేకంగా ఉంటావో పాపానికి లోబడిపోయి? ఇప్పటికైనా నీ పరిస్థితిని ఎరిగి దేవుని వైపుకి తిరగవా? దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. నా కొరకు జీవించు. నీవింతవరకు వచ్చావు, నీకింత వయసు వచ్చిందంటే దానికి కారణం నేనే అని నువ్వెందుకు అనుకోవట్లేదు? నువ్వు ఎలా ఆరోగ్యంగా ఉన్నావంటే దానికి కారణం నేనే అని నువ్వెందుకు అనుకోవడం లేదు అని దేవుడు ఎంతో వేదన చెందుతున్నాడు మన కోసం. దేవుడు ఎంతో వేదన పడిపోతున్నాడు మన కోసం. దినమంతా కూడా చేతులు చాపుంచుతున్నాడు. ఒక తల్లి తండ్రి తమ పిల్లలు చెడిపోయిన వారైనా సరే వారి కోసం ఆశలు పెట్టుకోవడం లేదా? రోజంతా వారి కోసం మేలు చేయాలని చూడడం లేదా? వారి కోసం ఎదురు చూడడం లేదా? వారి కోసం తాపత్రయపడిపోవడం లేదా? ఒక మనిషే, ఒక తల్లిదండ్రులే ఇంతలాగా తాపత్రయపడిపోతుంటే ఇంకా మన కోసం సమస్త సృష్టిని చేసిన దేవుడు ఇంకెంత తాపత్రయపడిపోతాడు. నీకోసం నా కోసం దేవుడు తన చేతులు చాచి దినమంతా ఎదురు చూస్తున్నాడు. నువ్వు రా నా దగ్గరికి, ఇప్పటికైనా నన్ను తెలుసుకో, ఇప్పటికైనా నా వైపుకు తిరుగు. పాపంలో ఉండిపోతే పాపం నిన్ను చంపేసి నరకానికి తీసుకువెళ్ళిపోతుంది. పాపం కాదు, నాతో స్నేహం చెయ్యి, ప్రార్థించు, నాతో మాట్లాడు, వాక్యం చదువు. అవి నేనిచ్చిన మాటలు, అవి అవి చదివి నాకు దగ్గరవ్వు. ఎందుకంటే నీవు పాపంతో మిళితమైపోతే, పాపంలో ఉండిపోతే, పాపపు ఊబిలో కూరుకుపోతే ఇంకా నిన్నెవ్వరూ రక్షించలేరు నా ప్రియబిడ్డ.
పాపములో నుంచి నువ్వు బయటికి రావాలంటే నాతో మాట్లాడు. నీ పాపము నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. నువ్వు నాతో మాట్లాడితే నేను నిన్ను విడిపించుకుంటాను నా నా ప్రియ బిడ్డ అంటున్నాడు దేవుడు. ఎంతకాలము దేవునికి దూరంగా ఉంటావు? చెడు ఆలోచనలు, చెడు నడతల ద్వారా ఎంతకాలము దేవునికి దూరం అయిపోతావు? ఆయన నీ కోసమే కదా ఎదురు చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, దినమంతా నీ కొరకు నా చేతులు చాపి ఉంచుతున్నాను అంటున్నాడు. ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా వెళ్ళిపోతావా దేవునికి దూరంగా? దేవునికి దూరంగా ఉంటావా? దేవునికి దగ్గర అవ్వవా? ఆయన వైపుకు చూడవా నువ్వు? పాపం అంటే నచ్చిందా? దేవుడంటే వ్యతిరేకంగా ఉన్నాడా నీకు? దేవునికి నువ్వు లోబడవా? అయ్యో, ఇదిగో ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నారు. చాలా స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, దినమంతయు నీ కొరకు నా చేతులు చాపి ఉంచినాను, ఇప్పటికైనా నువ్వు నా వైపుకు తిరుగు అని అంటున్నాడు. కనుక దేవుని వైపుకు తిరుగుదాం. దేవుడు మన జీవితాలు మార్చాలనుకుంటున్నాడు. మన ద్వారా అనేకులను ఆయన వైపుకు త్రిప్పుకోవాలనుకుంటున్నాడు. దేవా, దినమంతయు మా కోసం చేతులు చాపుంచుతున్నావు. మా బ్రతుకులు నాశనం అవ్వకుండా, మా బ్రతుకులు రోగాల పాలైపోకుండా, పాపము మనల్ని మమ్మల్ని చంపేయకుండా, పాపము మమ్మల్ని నరకానికి తీసుకువెళ్ళిపోకుండా దినమంతయు మా కోసం చేతులు చాపుంచుతున్నా మా దేవా. మీకు లోబడమని చెప్తున్నా, మీకు భయపడమని చెప్తున్నా. అయ్యా, మీ వైపుకి రావాలని చెప్తున్నా, నీతో మాట్లాడాలని చెప్తున్నా, నాతో సంభాషించండి అని చెప్తున్నా, నా నా యొక్క వాక్యాన్ని మీరు చదవండి అని చెప్తున్నా. అయ్యా, ఇదిగో నీ కొరకే మేము జీవించేటట్టుగా, నీ కొరకే మేము నడిచేటట్టుగా, నీ కొరకే మేము అన్ని పరిస్థితుల్లో జీవించేటట్టుగా మమ్మల్ని నడిపించుకోవా. ఇదిగో మీకు లోబడుతున్నామయ్యా, కాళ్ళ మీ కాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నామయ్యా మా జీవితాల్ని. సర్వశక్తిమంతుడా, మమ్మల్ని మార్చి నడిపించుకోవా, మమ్మల్ని బలపరిచి నడిపించుకోవా. ఇదిగో నీ చేతుల్లో అప్పగించుకొంచుండగా మమ్మల్ని నీ కొరకు నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.